హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu palukulu YouTube channel. నిన్న మార్గశిర లక్ష్మీవారం అయినప్పటికీ నేను వీడియో పెట్టలేకపోయానండి. ఎందుకంటే నేను బుధవారం నాడు రాత్రి సంకష్టహార చతుర్థి పూజ చేసుకున్నాను. ఆ వీడియో పెట్టాలి అనుకున్నాను అనమాట. అందుగురించే మార్గశిర లక్ష్మీవారం పూజ అయితే నేను శుక్రవారం నాడు పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు నేనైతే దేవుడికి ప్రసాదంగా కిచిడి చేద్దామని అనుకుంటున్నానండి. అసలు ఈరోజు కిచిడి కాదు, కాకపోయినా సరే నేను మా ఇంట్లో మా ఆయనకి, మా అబ్బాయికి అందరికీ క్యారేజ్ ఇవ్వడానికి వీలుగా ఉంటుంది, దేవుడు ప్రసాదంలా కూడా అయిపోతుందని చాలా ఎక్కువ కూరలు వేసి కిచిడి చేస్తున్నాను. చూడండి, నేను వేసిన కూరలతోనే ఎక్కువ ఉన్నాయంటే మా ఆయన ఇంకా 2-3 దుంపలకు కూడా తొక్కలు తీసి ఇచ్చారన్నమాట. అవి కూడా వేయమని నేనైతే 2 దుంపలు వేసాను అనమాట. శుభ్రంగా కూరలన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బియ్యం కూడా నేను మరీ ఎక్కువగా కాదండి, కొంచెం బియ్యమే వేస్తున్నాను అనమాట. ఇందులో జీలకర్ర, కొంచెం బిర్యానీ ఆకు అవన్నీ వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన వైపు చాలా తక్కువ, కానీ ఇటుపక్క అంతా నార్త్ వైపు అంతా కూడా ఎవరు పూజ చేసుకున్నా అందులో కిచిడియే ప్రసాదం కింద పెడతారన్నమాట. ఎక్కువగా అమ్మవారి పూజలకైనా ఏ పూజకైనా సరే కిచిడి ప్రసాదం పెడతారండి. నవరాత్రి పూజల్లో ఒకరోజు కంపల్సరిగా కిచిడి అయితే ప్రసాదంగా పెడతారు. అందువల్ల నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎక్కువ అలవాటు అయిందండి కిచిడి చేయడం. కిచిడి చేశాను. తర్వాత పరవాన్నం చేస్తాను అన్నాను. మా ఆయన అన్నారు, పరవాన్నం అస్తమాటికి చేస్తూనే ఉన్నావు కదా, ఈసారి కొంచెం హల్వా టైప్లో చెయ్యి అని అన్నారన్నమాట. ఏది చేసినా సరే దేవుడికి ప్రసాదంతో పెట్టడం పాటు మా పతిదేవులకు కూడా పెట్టడం చాలా ఇంపార్టెంట్ కదా. అందుగురించే నేనైతే మా ఆయన కోరిక మేరకు దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత మా ఆయనకి కూడా ఆఫీస్కి ఇవ్వచ్చు కదా అని చెప్పి కొంచెం హల్వాలా చేసేసాను అనమాట. శుభ్రంగా హల్వా బాగా నూక వేయించుకుంటే చాలా టేస్ట్గా వస్తుందండి. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేచేసుకోవాలి. కొంచెం నీళ్లు, కొంచెం పాలు వేసి మనం సత్యనారాయణమూర్తి వ్రతం రోజు చేస్తాం కదా ప్రసాదం, అలా ఎక్కువ నెయ్యి వేసి చేద్దాము అని అనిపించింది అనమాట. నేను దేవుడి పూజల్లో ఎక్కువగా నెయ్యే వేస్తానండి. నెయ్యి వేసే వంటలు చేస్తాను అనమాట. ఆ రోజు కొంచెం స్పెషల్గా ఉండాలంటే కంపల్సరిగా నెయ్యి ఉంటే కంపల్సరిగా 90% నెయ్యే వేస్తాను. నెయ్యి తెప్పించుకుంటానండి. నవరాత్రి వంటల్లో కూడా ఎక్కువగా నెయ్యి వేసే వంట చేస్తాను అనమాట. నవరాత్రిలో ఇక్కడైతే చాలామంది అసలు నూనెతో వంటలే తినరండి. అందరూ నెయ్యి చేసుకున్న వంటలే తింటారు, నేతితో చేసిన వంటలే తింటారు. ఇటుపక్క ఆవు పాలు అవన్నీ బాగా దొరుకుతాయి కదండి, కాబట్టి ఆవు నెయ్యి కూడా మాకు బాగానే దొరుకుతుంది. బజార్లో అయినా దొరుకుతుంది, లేదంటే మాకు పాలవాడు తీసుకురమ్మన్నా తీసుకొస్తాడనమాట. ఆవు నెయ్యి తెలిసిపోతుందండి మనకి, గేదె నెయ్యికి ఆవు నెయ్యికి చాలా తేడా ఉంటుంది. నేను హల్వా చేసినప్పుడు మధ్య మధ్యలో ఒక 4-5 చెంచాలు నెయ్యి అలా వేస్తూ కలుపుతూ చేస్తానమాట. ఇలా చేస్తే హల్వా చాలా ఒక 10 నిమిషాల టైం అయితే ఎక్కువ పడుతుందండి, కానీ హల్వా అయితే చాలా టేస్ట్గా వస్తుంది. మా ఆయనకి ఇలా చేస్తే చాలా ఇష్టం అన్నమాట. దేవుడికి.
నైవేద్యం పెట్టినప్పుడు ఏదైనా సరే చాలా టేస్ట్గా చేసి పెట్టాలి అని నాకైతే అనిపిస్తుంది. దేవుడికి నైవేద్యం పెడితేనే మంచి రుచి వచ్చేస్తుందిలేండి. కానీ మనం కూడా చాలా శ్రద్ధగా టేస్ట్తో చేస్తేనే కదా బాగుంటుంది. కిచిడి అయితే ఒక 3-4 విజిల్లు కొట్టించాను. అటుకులతో ఉప్మా చేయమన్నారు మా అబ్బాయికి మా ఆయనకి టిఫిన్ మాట. మాకైతే ఇక్కడ ఇలా దొరుకుతాయండి పువ్వులు, లిల్లీ పువ్వులు ఇలా పొడవు పొడవుగా గుచ్చిస్తారన్నమాట. ఒక దండలో ఒక 10-15 కూడా ఉండవండి, చాలా తక్కువ ఉంటాయి. ఇక్కడ ఇవే లిల్లీ పువ్వులు అందరూ తలలో కూడా పెట్టేసుకుంటారు. నాకైతే అంత నచ్చదన్నమాట. ఇక్కడ చాలామంది పెళ్ళిళ్ళలో కూడా ఈ లిల్లీ పువ్వులే చక్కగా ఇలాగే పెట్టేసుకుంటారండి. నాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు లేదు కదా, నాకు ఏదోలా అనిపిస్తుంది అన్నమాట. ఈ పువ్వులు కావాలంటే తీసేసి అన్ని పిన్నిసి గుచ్చి పెట్టుకోమన్నా పెట్టుకుంటాను, కానీ ఇలా పొడవుగా మాల అయితే పెట్టుకోను. చాలా రోజుల తర్వాత మా పువ్వులు ఆవిడే మొన్న కనిపించింది మాట. ఎందుకు పువ్వులు తీసుకురావట్లేదంటే పువ్వులు పుయ్యట్లేదటండి. చలి చాలా ఎక్కువగా ఉంది కదా, మా ఇంట్లో కూడా ఒక్క మందారం పువ్వు కూడా విడవట్లేదు. చలి ఎక్కువగా ఉండడం వల్ల పువ్వులు రాలేదు. ఇప్పుడు బంతి పువ్వులు మాత్రమే వస్తాయని తీసుకొచ్చింది మాట. పోనీలే ఏవో ఒక పువ్వులు, అసలు ఏ పువ్వులు లేకుండా బెటరే కదా. కొంచెం అయితే బేల్పత్త తీసుకొచ్చారు కదా, అదేనండి మారేడాకు వచ్చింది కదా, ఏదో ఒక దాంతో పూజ చేద్దామని పూజ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ నిన్న నేను సంకష్టహర చతుర్థి పూజ చేసుకున్నాను కదా, ఈరోజు కూడా గణపతి పూజ చేద్దామని నిత్య పూజ విధానం పుస్తకం ఉంటుందన్నమాట, అది చూసే నేను ఎప్పుడూ పూజ చేస్తాను అనమాట. ఫస్ట్ గణపతికి పూజ చేసేసుకుని తర్వాత లక్ష్మీదేవి పూజ చేద్దామని అనుకున్నానండి. ఫస్ట్ అయితే గణపతికి పూజతో స్టార్ట్ చేశాను. శివుడికి కూడా కొంచెం విభూతి వేసి కొంచెం 2-3 మారేడు పత్రులు వేసేసి కొంచెం పువ్వులు అవి వేసి ఉంచేసాను అనమాట. నేనైతే దేవుడి మీద పువ్వులు అయితే నిన్న తీయలేదండి. మా అత్తగారు ఎప్పుడు అనేవారు, మార్గశిర లక్ష్మీవారం వస్తే ముందు రోజు పువ్వులు ఉంటాయి కదా, కావాలంటే బుధవారం నాడు పెట్టినవి బుధవారం నాడే తీసేయమనేవారు. నిన్న నేను రాత్రి కదా పూజ చేశాను, అందుగురించే దేవుడి మీద పువ్వులు అయితే ఇంకా రాత్రి అయిపోయింది కదా అని ఉంచేసాను. ఇంత చలికి పువ్వులు కూడా చాలా ఫ్రెష్గానే ఉన్నాయిలేండి. నాకు తెలీదు ముందు రోజు పువ్వులు అసలు యాక్చువల్లీ ఎవరు ఉంచరు, ముందు రోజు అందరూ తీసేస్తారు. కానీ ఏమోనండి, మా అత్తగారు ఎప్పుడు కూడా మార్గశిర లక్ష్మీవారం నాడు పువ్వులు అయితే తీనిచ్చేవారు కాదన్నమాట దేవుడి మీదవి, అందుగురించే ఉంచేశాను. దేవుడు ప్రసాదాలు కూడా మనకు నచ్చినట్టు చేసుకోవచ్చండి, ఇదే చెయ్యాలని ఏం కాదు. అసలు యాక్చువల్లీ మార్గశిర లక్ష్మీవారం మూడో లక్షవారం అయితే కొంతమంది అయితే అప్పాలు గారెలు చేస్తారు. మా ఆడపడుచు ఇంట్లో ఒకళ్ళ ఇంట్లో అలా చేస్తారు. కొంతమంది ముద్ద కుడుములు చేస్తారన్నమాట. మా అమ్మగారు అయితే ముద్ద కుడుములు చేస్తారు. అంటే మనం వినాయక చవితి నాడు మొరు ఉండ్రాళ్ళు చాలామంది చేసుకుంటారు కదండి, శనగపప్పు వేసి అవైనా చేస్తారు, లేదంటే అప్పాలు గారెలైనా చేస్తారండి. కానీ నేను ఈ రోజైతే నేను ఇలా చేసి పెట్టాను అనమాట. మనమే కాదండి, మార్గశిర లక్ష్మీవారం పూజలు ఒడిస్సా వాళ్ళు చాలా బాగా చేసుకుంటారు. మేము కొన్ని రోజులు ఒరిస్సాలో ఉన్నామని చెప్పాను కదా, ఒరిస్సాలో ఉన్నప్పుడు మా పక్కింట్లో ఒక ఆవిడ ఉండేవారండి. 4 వారాలు 4 రకాల ప్రసాదాలు తెచ్చి మనకి పంచిపెట్టేవారన్నమాట.
కానీ మా అత్తగారు అవి తిన్నిచ్చేవారు కాదండి. నేను వేరే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉండేదన్నమాట అవి. ఎందుకంటే మేము మార్గశిర మాసం పూజ చేసుకుంటున్నాం కదా, వాళ్ళ ప్రసాదం అయినా సరే తిన్నిచ్చేవారు కాదు. మా ఆయనైనా మా అబ్బాయి అయినా తింటే తినేవారు, నేను మా అత్తగారు తినేవాళ్ళం కాదన్నమాట. మా ఆడపడుచులైనా ఎవరైనా మా ఇంటికి వచ్చిన వాళ్ళకి పెట్టేవాళ్ళం, అలానే పారేసేవాళ్ళం మాత్రం కాదులేండి. వాళ్ళ నైవేద్యాలన్నీ కూడా వేరుగా ఉంటాయి. ఈరోజు మూడో వారం అంటే నాకు గుర్తొచ్చింది, వాళ్ళు కూడా మన ప్రసాదం చేసుకుంటాం కదా, ఈరోజు నేను చేశాను కదండి ప్రసాదం, అలాగే ప్రసాదం చేసి అందులో కిస్మిస్లు అవి వేయకుండా అవి నూనెలో వేయించుతారన్నమాట, పీఠ అంటారన్నమాట. దాన్ని చేసుకునేవారండి వాళ్ళు. మళ్ళాగేనండి ఏ వారానికి ఆ వారం చేస్తారు. బంతిపూలతో ఎక్కువ పూజ చేస్తారన్నమాట. ఈ మార్గశిర మాసంలో ఎక్కువ వచ్చే పువ్వులు బంతి పువ్వులే కదా, బంతి పువ్వులతో పూజ చేస్తారు. నాకు ఒరిస్సాలో ఉన్నప్పుడైతే మార్గశిర మాసం మనకంటే 2 వారాల ముందే స్టార్ట్ అవుతుందండి. మనకి అమావాస్య టు అమావాస్య ఒక నెల అవుతుంది కదా, ఒడిస్సా వాళ్ళకైతే పౌర్ణమి టు పౌర్ణమి ఒక నెల అవుతుందన్నమాట. వాళ్ళకి 2 వారాలు పూజ అయిన తర్వాత మనకి స్టార్ట్ అయ్యేది అన్నమాట. అందుకేనండి మాకు ఒరిస్సాలో ఉన్నప్పుడు మార్గశిర మాసంలో మాత్రం బంతిపూలు అవి బాగా దొరికేవి. ఎక్కువ బంతిపూలతోనే మార్గశిర మాసంలో నాకు తెలిసి పూజ చేస్తాం. మనకైనా సరే మార్గశిర మాసంలో బంతిపూలే కదండి పూస్తాయి. ఏ పూలు అంత ఎక్కువగా పుయ్యవు కదా, ఈ చలి ఎక్కువగా ఉండడం వల్ల. మన ఆంధ్ర వైపు అయితే పూస్తాయండి, ఇటుపక్క చాలా ఎక్కువ చలి ఉండడం వల్ల బంతిపూలే ఎక్కువ వస్తాయన్నమాట. అందువల్ల బంతిపూలతో అయితే పూజ చేస్తాము. నేనైతే విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్నాను. నిన్న సంకష్టహర చతుర్థి పూజ చేశాను కదా, దేవుణ్ణి అయితే కదపలేదు. అందు గురించి ఈరోజు కూడా మళ్ళీ ఒకసారి పూజ చేసేసుకున్నాను. విఘ్నేశ్వరుడికి నిత్య పూజలా చేసేసుకున్నాను అనమాట. ఆవిడ తెచ్చిన పువ్వులలో కొన్ని పువ్వులు అయితే బాగోలేదండి, తీసేసాను. తర్వాత ఒక 11 సార్లు అయినా సరే నేను చదువుదాం అనుకున్నాను కనకధార స్తోత్రం. ఈరోజు 11 సార్లు చదవలేకపోయానండి, ఒక 6 సార్లు చదివాను అనమాట. మళ్ళీ కుదిరితే సాయంత్రం మళ్ళీ ఎలాగ దీపం పెట్టుకుంటాను కదా దేవుడి దగ్గర, అప్పుడు కూర్చుని ఒక 5 సార్లు చదువుకుందాం అని అనుకున్నాను. మనకి ఎప్పుడు కుదిరినా సరే చదువుకోవచ్చండి, అలా ఏం లేదు. ఈరోజు సాయంత్రం అయితే కంపల్సరీగా నేను దేవుడి దగ్గర దీపం పెడతాను. మన వాళ్ళు మన వైపు చాలా తక్కువ అండి సాయంత్రం పూట సంధ్యాదీపాలు పెట్టడం. నేను చూస్తాను ఒరిస్సా వాళ్ళందరూ సంధ్యాదీపాలు పెడతారండి. తర్వాత ఇటుపక్క జార్ఖండ్ వాళ్ళు కనీసం బట్ట కూడా మార్చుకోరు. పొద్దున్నుంచి ఉన్న బట్టతోనే కాళ్ళు ఒకటి కడిగేసుకుని మొహం కడిగేసుకుని దీపం పెట్టేస్తారన్నమాట. ఇక్కడ కూడా చాలామంది అసలు దీపం పెట్టలేని ఇల్లు ఉండదండి, పెద్ద గంటలు ఉంటాయి. మనమైతే చిన్న చిన్న గంటలే కొడతాము, ఇక్కడైతే పెద్ద పెద్ద గంటలు. మా చిన్నప్పుడైతే మా అత్తగారు అనేవారు, పీచు మిఠాయి ఐస్ క్రీము అమ్మిన వాళ్ళు గంటలు కొడతారు కదా, పెద్ద పెద్ద గంటలు, అంత పెద్ద పెద్ద గంటలు కొడతారన్నమాట. తర్వాత శంఖాలు కూడా ఎక్కువ ఊదుతారండి ఇక్కడ. శంఖం ఊదితే లక్ష్మీదేవి ఉన్నట్టు అనుకుంటారు, ముఖ్యంగా బెంగాలీ వాళ్ళు మాట. బెంగాలీ వాళ్ళు ప్రతి ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి పూజ చేయాలి అంటే శంఖ నాదంతో ఉండే ఉంటుందన్నమాట. మా ఇంట్లో కూడా శంఖం ఉంది, కానీ నేను ఎప్పుడూ ఊదలేదు మాట. నాకు ఊదడం రాదండి, అందుకే ఊదలేదు. అది ఊదే శంఖమనే అంటారు, కానీ నాకు అంత తెలియదు మాట. అందు గురించి నేను ఎప్పుడూ ఊదలేదు.
లక్ష్మీదేవి పూజ చేసుకోవాలన్నా ఏ పూజ చేసుకోవాలన్నా మనకి పూజ చేయాలన్న మనసు అయితే చాలా ముఖ్యమండి. మంచి మనసుతో మనం పూజ చేస్తే సక్రమంగా అన్నీ జరుగుతుంది. పూజ ఒకటి చేసుకుంటేనే కాదు, ఎదుటి వాళ్ళకి చెడు జరగాలనే ఆలోచన కూడా మనం ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువగా పక్క వాళ్ళ మీద పడి ఏడవడం అలాంటివన్నీ చేయకుండా మంచిగా ఉంటే, మనం మంచిగా ఉంటే అంతా భగవంతుడు మనకు మంచి చేస్తాడు. ఎవరైనా సరే ఎదుటి వాళ్ళతో పోలికలు పెట్టుకుని వాళ్ళు అది కొనుక్కున్నారు ఇది కొనుక్కున్నారని మనసులు బాధ పెట్టేసుకోవడం అలాంటివన్నీ చేయకూడదండి. మంచి మనసుతో ఉంటే భగవంతుడు ఎప్పుడైనా సరే మంచే చేస్తాడు. ఎదుటి వాళ్ళకి మంచి జరుగుతుందని మనం ఏడ్చామనుకోండి, వాళ్ళు బాగానే ఉంటారు, మన మనశ్శాంతి అంతా పోతుంది కదా. అందుగురించే మనం ఎప్పుడూ ఎవరికి చెడు జరగాలని కోరుకోకూడదండి. అంతా మంచి జరగాలని కోరుకుంటూ మనం మంచిగా ఉంటే భగవంతుడు కంపల్సరిగా మనకు మంచి చేస్తాడు, అందులో ఎటువంటి డౌటు లేదండి. కానీ మనం ఎదుటి వాళ్ళ మీద ఏడిస్తే మనం అనుకుంటాము వాళ్ళు బాగుపడుతున్నారనో లేకపోతే ఏదో ఒక విధంగా వాళ్ళ మీద ఏడిచామనుకోండి, మన మనశ్శాంతి పోతుంది, వాళ్ళు అందరూ బాగానే ఉంటారు, మనమే శుభ్రంగా నాశనం అయిపోతాం అన్నమాట. అది మాత్రం కంపల్సరీగా అందరూ గుర్తుంచుకోవాలి. ఈ మార్గశిర లక్ష్మీవారం పూజలో ఇంకొక ఇంపార్టెంట్ విషయం మీతో షేర్ చేసుకోవడం మర్చిపోయానండి. చాలామంది పిల్లల్ని చీపురుతో కొడతారు కదా, అలా చీపురుతో కొట్టకూడదు అన్న విషయము నాకు ఈ పూజ చేసిన తర్వాతే తెలిసిందన్నమాట. ఈ కథలో ఉంటుంది, ఆ కూతురు పెట్టిన నైవేద్యాన్ని అమ్మవారు స్వీకరిస్తుంది, తల్లి పెట్టిన నైవేద్యాన్ని అమ్మవారు స్వీకరించదు. ఎందుకమ్మా మా అమ్మ పెట్టిన నైవేద్యాన్ని నువ్వు స్వీకరించలేదు అని అడిగితే ఆ లక్ష్మీదేవి చెప్తుంది మాట, నువ్వు చిన్నతనంగా ఉన్నప్పుడు మీ అమ్మ నిన్ను చీపురుతో కొట్టింది, అందుకే నేను మీ అమ్మ పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించలేదు అని చెప్తుంది మాట. అప్పుడు ఆ కూతురు తల్లిని వేడుకుంటుంది, అమ్మ మా అమ్మ చేసిన తప్పుని క్షమించు అని చెప్పి. చాలామంది నేను చూస్తానండి, పల్లెటూరు వాళ్ళు ఎక్కువ మంది చీపురుతో పిల్లల్ని కొట్టేస్తూ ఉంటారు. ఇంటికి కుక్కో పిల్లో ఏదో వచ్చిందనుకోండి, అక్కడ చీపురు ఉంటే చీపురుని టపక్కన విసిరేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకండి. చీపురు కూడా లక్ష్మీ స్వరూపంగానే అందరూ చెప్తారన్నమాట. ఈ ప్రపంచంలో ఏ వస్తువు కూడా చిన్నది కాదండి. మన హిందూ ధర్మ పూజల ప్రకారం ప్రతి దాన్ని మనం చాలా గౌరవిస్తాం. ప్రతి చెట్టుని పుట్టని ప్రతి దాన్ని మనం గౌరవిస్తాము. అలాగా మనం దేన్ని కూడా చిన్నతనంగా చూడకూడదు. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ప్లీజ్ కనీసం నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.